RRR సహా ఎన్నో ప్రతిష్టాత్మక చిత్రాలకు సినిమాటోగ్రాఫర్గా వర్క్ చేశారు కేకే సెంథిల్ కుమార్. సెట్లో ఎప్పుడూ నవ్వుతూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తారు. అటువంటి ఆయన నేడు విషాదంలో మునిగిపోయారు. ప్రాణంలో ప్రేమించిన తన భార్య రూహి మరణంతో సెంథిల్ విషాదంలో కూరుకుపోయారు. కరోనా వల్ల తన ఫ్యామిలీతో గడిపే అవకాశం దొరికిందని చాలా హ్యాపీగా ఫీలైన ఆయన ఆ కరోనా వల్లే తన భార్యను కోల్పోయారు. అయితే తన లవ్ స్టోరీ గురించి, తన భార్య గొప్పతనం గురించి, కరోనా గురించి సెంథిల్ గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి మెజారిటీ చిత్రాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన సినిమాటోగ్రాఫర్ సెంథిల్ కుమార్ భార్య రూహి మృతి చెందారు. గత కొన్ని రోజులుగా సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమె గురువారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. ఈ వార్తతో సినిమా ఇండస్ట్రీలోని ప్రముఖులందరూ ఆమెకు నివాళులు అర్పిస్తున్నారు. అయితే సెంథిల్ రూహీని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఓ ఇంటర్వ్యూకు అటెండ్ అయిన సెంథిల్ తన లవ్ స్టోరీ చెప్పారు. మగధీర సినిమా చేసే టైంలో రూహీని కలిశాను. ఒక మనిషిని కలిసిన తర్వాత ఒక ఫీల్ కలుగుతుంది అంటారు కదా, అలాగే రూహీని కలిసినప్పుడు అనిపించింది. సినిమాలతో అంత బిజీగా గడిపే ఆ టైంలోనే మా ప్రేమ ఏదో అలా కుదిరిపోయింది, అలా జరిగిపోయింది. ఎక్కువ ఆలోచించలేదు. మగధీర షూటింగ్ జరుగుతుంది. అదే టైంలో అరుంధతి పోస్ట్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది. కానీ ఆ టైంలోనే మా ప్రేమకు కూడా టైం కేటాయించాల్సి వచ్చింది. ఆ సమయం నేను కరెక్ట్గా ఇచ్చాను కాబట్టి ఇప్పుడు హ్యాపీగా మ్యారేజ్ అయి ఇద్దరు పిల్లలతో ఉన్నాను అంటూ తన లవ్ స్టోరీ గురించి మూడు ముక్కల్లో చెప్పేశారు సెంథిల్. సినిమాలతో బిజీగా గడిపే మీరు ఫ్యామిలీకి టైం ఎలా కేటాయిస్తారు అని అడిగిన ప్రశ్నకు కూడా సెంథిల్ ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చారు. నిజానికి కరోనా సంక్షోభం వల్ల ఇంట్లో టైం స్పెండ్ చేసే అవకాశం దొరికింది. దానికి కరోనాకి స్పెషల్ thanks చెప్పాలి. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఇన్ని సినిమాలు చేయడం చాలా కష్టం. నా ప్రొఫెషన్ను అర్థం చేసుకుని సపోర్ట్ చేసే భార్య దొరకటం నా అదృష్టం. ఇంట్లో పనులన్నీ తను చూసుకోవటంతో నేను హ్యాపీగా సినిమాలు చేసుకునే ఫ్రీడమ్ నాకు దొరికింది అంటూ సెంథిల్ అన్నారు. ఒకవేళ తన భార్య కరోనా బారిన పడి ఇలా మరణిస్తుందని తెలిసి ఉంటే అసలు ఇలా కరోనాకి స్పెషల్ thanks అని చెప్పి ఉండకపోవచ్చు. కరోనా బారిన పడ్డ రూహి క్రమంగా బయటపడ్డారు. కానీ అప్పటి నుంచి ఆరోగ్య సమస్యలు ఎక్కువయ్యాయి. అప్పటి నుంచి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అయితే గత కొద్ది రోజులుగా ఆమె ఆరోగ్యం మరింత క్షీణించటంతో కిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. గురువారం మరింత విషమించటంతో మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్ అయి ఆమె మృతి చెందారు. రూహి ప్రొఫెషనల్ యోగా టీచర్. ఆమె ఎంతో మంది సెలబ్రిటీలకు యోగా శిక్షణ కూడా ఇచ్చారు. 2002 నుంచి ఆమె యోగా శిక్షకురాలిగా ఉన్నారు. సల్మాన్ ఖాన్, కత్రినా కైఫ్, రాణి ముఖర్జీ, కరీనా కపూర్, ఇలియానా, చార్మి, భూమిక, ప్రభాస్, తమన్నా ఇలా ఎంతో మందికి ఆమె యోగా క్లాసులు చెప్పారు. హీరోయిన్ అనుష్క ఇండస్ట్రీలోకి రాకముందు యోగా టీచర్గా వర్క్ చేసేవారు. అప్పుడు రూహి, అనుష్క కలిసి యోగా క్లాసులు చెప్పేవారు. కాగా గతంలో యోగా డే సందర్భంగా ప్రభాస్ చేసిన ట్వీట్ కారణంగా అప్పుడు రూహీ గురించి తెగ సెర్చ్ చేశారు. తాను ఇంత ప్రశాంతంగా ఉండటానికి యోగా కారణమని, తన ప్రొఫెషనల్గా ఏకాగ్రతతో ఉండటానికి రూహీ ఎంతలా సహకరించారో చెబుతూ ఓ వీడియోను ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టారు ప్రభాస్. దీంతో అప్పటి వరకు రూహీ అంటే పెద్దగా అందరికీ ఎవరికీ తెలియదు. కానీ ప్రభాస్ ట్వీట్తో ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చారు. రూహీ సెంథిల్ది లవ్ మ్యారేజ్. కానీ సెంథిల్ అంతకుముందే టాప్ హీరోయిన్తో రిలేషన్షిప్లో ఉన్నారంటూ వార్తలు వచ్చాయి. మొదట్లో టాప్ హీరోయిన్ అంటూ వచ్చిన వార్తలు కాస్త ఆ టాప్ హీరోయిన్ మరెవరో కాదు అనుష్క అని వార్తలు రావటం మొదలయ్యాయి. పైగా సెంథిల్ అరుంధతి, విక్రమార్కుడు సినిమాలకు వర్క్ చేయడంతో ఈ వార్తలు మరింత పెరిగాయి. అనుష్క రిఫర్ చేయడంతోనే ఆ సినిమాలకు సెంథిల్ వర్క్ చేయటం, వరుస సినిమాలు ఆఫర్స్ వస్తున్నాయని పుకార్లు మొదలయ్యాయి. ముఖ్యంగా విక్రమార్కుడు సినిమా నుంచి వీరిద్దరూ ప్రేమలో మునిగి తేలుతున్నారని ఇండస్ట్రీలో టాక్ నడిచింది కూడా. కానీ ఊహించని విధంగా సెంథిల్ 2009లో రూహీని ప్రేమ పెళ్లి చేసుకున్నారు. దీంతో అప్పటి వరకు వచ్చిన వార్తలకు ఫుల్ స్టాప్ పడిపోయింది. అండ్ వీరి పెళ్లికి గెస్టుగా హాజరైన అనుష్క దంపతులతో దిగిన ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. మొదట్లో రూహీ ముంబైలో ఉండేవారు. బాలీవుడ్లో రాణి ముఖర్జీ, సల్మాన్ ఖాన్, కత్రినా కైఫ్, కరీనా కపూర్కు యోగా టీచర్గా పనిచేశారు. సెంథిల్తో పెళ్లయ్యాక హైదరాబాద్లో స్థిరపడ్డారు. సెంథిల్ కుమార్, రూహీ ఎంతో అన్యోన్యంగా ఉండేవారని సినీ పరిశ్రమకు చెందినవారు చెబుతున్నారు. నా ప్రొఫెషన్ను అర్థం చేసుకుని సపోర్ట్ చేసే భార్య దొరకటం నా అదృష్టం అని సెంథిల్ గతంలో ఓ ఇంటర్వ్యూలో అన్నారు. రూహీతో తన అనుబంధం ఎలా స్టార్ట్ అయింది అన్న ప్రశ్నకు సెంథిల్ ఆనాటి రోజులను గుర్తు చేసుకున్నారు. నేను ఆమెను మొదటిసారి చూసింది ఇంకా గుర్తుంది. ఆమె తలుపు దగ్గర ఉంది. ఆమె ఒక చేతిలో షాంపెయిన్ బాటిల్, మరొక చేతిలో కేక్, స్లీవ్లెస్ టాప్ వేసుకుని ఉంది. షార్ట్ హెయిర్తో ఉంది. నేను ఎప్పుడూ సంప్రదాయ సౌత్ ఇండియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు ముంబైలో ఉండే అల్ట్రా మోడర్న్ అమ్మాయితో పరిచయమై ప్రేమ, పెళ్లి వరుసగా జరిగిపోయాయి. మా ఇద్దరం బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమో విభిన్న ద్రవ్యాలు ఆకర్షించుకుంటాయనడానికి అని సెంథిల్ అప్పటి రోజులను ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. తన భార్య ఇచ్చిన సపోర్ట్తోనే ఇండస్ట్రీలో పీస్ఫుల్ వర్క్, ఎటువంటి టెన్షన్స్ లేకుండా జీవితం సాఫీగా వెళ్తుందని సెంథిల్ భార్యను పొగిడారు. రూహీ ఇంటి బాధ్యతలు తీసుకోవటంతో అంతగా కష్టపడాల్సిన అవసరం రాలేదని చెప్పారు సెంథిల్. లవ్లో ఉన్నప్పుడు మొదటిగా ప్రపోజ్ చేసింది నేనే అయినా లవ్ను యాక్సెప్ట్ చేయడానికి రూహీ 6 నెలల ప్రొబేషన్ పీరియడ్లో ఉంచింది. ఇద్దరం కలిసి ఉండగలమా లేదా అన్నది తెలుసుకోవటం కోసం ఆ 6 నెలలు నన్ను పరీక్షించింది అని నవ్వుతూ చెప్పుకొచ్చారు సెంథిల్. అలాగే వీరి ఫస్ట్ వ్యాలంటైన్స్ డేకి ఏదైనా పార్టీకి తీసుకువెళ్లి సెంథిల్ సర్ప్రైజ్ చేస్తాడని అనుకున్నారట రూహీ. కానీ సెంథిల్ మాత్రం రూహీని బిర్లా టెంపుల్కు వెళ్దామనేటప్పటికీ షాక్ అయి అతని మాటను కాదనలేక చీర కట్టుకుని టెంపుల్కు వెళ్లారట. కానీ అక్కడున్న లైన్ని చూసి భయపడి కుదరదని అనుకున్నారట. దీంతో సెంథిల్ అక్కడున్న గొలుసులను దాటుకుని రూహీని కూడా అలాగే దాటి రమ్మని పిలిచారట. రూహీ చీరతో ఉండటం వల్ల ఆ గొలుసులను దాటడానికి ఎంతో ఇబ్బంది పడ్డారట. రూహీ మొత్తం లైన్లో తిరిగి వచ్చే వరకు సెంథిల్ వెయిట్ చేసి ఆ తర్వాతే ఇద్దరూ కలిసి దర్శనం చేసుకున్నారట. అప్పుడు ఇబ్బంది పడ్డా ఇప్పుడు చెప్పుకోవడానికి అవి స్వీట్ మెమరీస్గా మిగిలాయని 2022 వ్యాలెన్స్ డే సందర్భంగా సెంథిల్ అండ్ రూహీ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆనాటి జ్ఞాపకాలను ఇద్దరూ గుర్తు చేసుకున్నారు.
రూహీకి మొదటిసారి కరోనా సోకినప్పుడు త్వరగానే కోలుకుంటుందని అనుకున్నారు. అనుకున్నట్టే కోలుకున్నా తర్వాత పోస్ట్ కోవిడ్ లక్షణాలు ఆమెను బాధించడం మొదలుపెట్టాయి. దీంతో భార్య అనారోగ్యం కారణంగా సెంథిల్ కొద్ది రోజులుగా సినిమాలకు సైతం బ్రేకిచ్చి పూర్తిగా వైఫ్ను చూసుకోవడం మొదలుపెట్టారు. అనారోగ్య సమస్యల నుంచి కోలుకొని వస్తారని ఎంతో ఆశతో వెయిట్ చేశారు. అయితే ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా ఉండే రూహి ఇలా అనూహ్యంగా మృతి చెందటంతో కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. తనకు అండగా ఉంటుందనుకున్న భార్య సడన్గా ఇలా మరణించడాన్ని జీర్ణించుకోలేకపోతున్న సెంథిల్ ఇటువంటి టఫ్ సిచ్యువేషన్లో సెంథిల్ మనోధైర్యంతో ఉండాలని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.